ప్రియులారా, ఈరోజు మనము విశ్వాసులకు మూలపురుషుడైన అబ్రహాం కథ తెలుసుకుందాము. అబ్రహాము యెహోవా దేవుని మాటలు నమ్మి ఆయనకు పూర్తి విధేయత చూపాడు. పాత నిబంధన గ్రంథంలో అబ్రహాం చాలా ముఖ్యుడు. అపోస్తలుడైన పౌలు విశ్వాసవీరుల జాబితాలో అబ్రహాం పేరును ప్రముఖంగా ఉదహరించాడు. బైబిల్లో అబ్రహామును గురించిన ప్రశంస చాలా చోట్ల ఉంది. అబ్రహాము విశ్వాసము, విధేయత మూలంగా ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. విశ్వాసులకు మూలపురుషుడు అనగా ఫాదర్ ఆఫ్ బిలీవర్స్ అని పిలువబడ్డాడు. తెరహు కుమారులు అబ్రాము, నాహోరు, హారాను. హారాను తన తండ్రి కంటే ముందే చనిపోయాడు. హారాను కుమారుడు లోతు. తెరహు అబ్రహామును, అతని భార్య శారాయిని, లోతును వెంట పెట్టుకుని కల్దీయుల పట్టణమైన ఊరు నుండి కనాను దేశానికి బయలుదేరాడు. తెరహు రెండు వందల ఏళ్ళు బతికి హారాన్లో చనిపోయాడు. యెహోవా అబ్రహాంతో ఇలా అన్నాడు, నీవు నీ బంధువులను వదిలిపెట్టి నేను చూపించే కనాను దేశానికి వెళ్ళు. నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను. నీ పేరును గొప్ప చేసి నిన్ను గొప్ప జనముగా చేస్తాను. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించేవారిని శపిస్తాను అన్నాడు. అబ్రాము దేవుని ఆదేశం పాటించాడు. డెబ్బై ఐదేండ్ల వయసులో భార్య అయిన శారాయిని, తమ్ముని కుమారుడు లోతును తీసుకుని కనాను దేశం వెళ్ళాడు. బేతేలుకు తూర్పున హాయి వద్ద గుడారం వేసుకుని కొంతకాలం ఉన్నాడు. కనాను దేశంలో గొప్ప కరువు వచ్చింది. అబ్రాము తన భార్యను వెంటబెట్టుకుని ఐగుప్తుకు వెళ్ళాడు. శారయి చాలా అందమైనది కనుక శారయి తన సహోదరి అని అబద్ధం చెప్పాడు. అయితే నిజం తెలుసుకున్న ఫరో చక్రవర్తి దేవునికి భయపడి శారాయిని పంపివేశాడు. అబ్రామ్ మొదట తానున్న చోటికే వచ్చాడు. అబ్రామ్కు లోతుకు విస్తారమైన పశు సంపద ఉంది. వారి పశువులకు, గొర్రెలకు ఆ ప్రాంతం సరిపోలేదు. అంతేకాక ఇద్దరి పశువుల కాపరులు తగువులాడుకోసాగారు. అందుచేత అబ్రహాం లోతుతో, మనం విడిపోయి దూర ప్రదేశాల్లో ఉండటం మంచిది అని సలహా ఇచ్చాడు. అందుకు లోతు సరే అన్నాడు. తూర్పు దిక్కున ఉన్న సొదొమ, గొమొర్రా పట్టణాల వైపు వెళ్ళాడు. అబ్రాము కనాన్లోనే ఉండిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత హెబ్రోన్లోని మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షవనంలో ఉన్నాడు. అబ్రాము దగ్గర సుమారు రెండు వేల మంది మనుషులు, వేల కొలది గొర్రెలు, పశువులు ఉండేవి. అతడు చాలా ధనవంతుడు కనుక చుట్టుపక్కల ప్రజలు, రాజులు అబ్రహామును చాలా గౌరవించేవారు.
ఒక దినము అబ్రాము యెహోవాతో మాట్లాడుతూ ఇలా అడిగాడు, దేవా, నీవు నాకు అధిక సంపదను దాస దాసీలను ఇచ్చావు, కానీ ఏమి లాభం? సంతానం ఇవ్వలేదు కనుక నా దాసులలో ఒకడు నాకు వారసుడవుతాడు కదా. అందుకు యెహోవా, దేవా, నీకు ఒక కుమారుడు కలుగుతాడు. నీ సంతానం ఆకాశంలోని నక్షత్రముల వలె లెక్కలేనంత అభివృద్ధి చెందుతుంది అన్నాడు. అబ్రాము దేవుడు చేసిన వాగ్దానాన్ని విశ్వసించాడు. చాలా కాలం వరకు శారయికి సంతానం కలుగలేదు. అందువల్ల ఆమె తన దాసి అయిన హాగరును అబ్రాముకి ఇచ్చింది. హాగరుకు ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు ఇస్మాయిలు. అబ్రాము తొంభై తొమ్మిది సంవత్సరాల వాలయ్యాడు. దేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, శారయి వలన కలుగబోయే సంతానమే నీ అసలైన సంతానం. నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తాను. నీలో నుండి అనేక వీరులు, రాజులు, ప్రవక్తలు జన్మిస్తారు. నీవు ఇక నుండి అబ్రహాం అనగా జనములకు తండ్రి అని, నీ భార్య శారా రాజకుమారి అని పిలువబడతారు. మీరు బహుగా ఆశీర్వదించబడతారు అని చెప్పాడు. ఒకరోజు ముగ్గురు మనుష్యులు దేవదూతలు అబ్రహాం గుడారం దగ్గరికి వచ్చారు. అబ్రహాం వారిని ఆదరించి భోజనం పెట్టాడు. భోజనం చేసిన తర్వాత ఆ మనుషులు, వచ్చే ఈ కాలానికి నీ భార్య శారా తల్లి అవుతుంది అని ఆశీర్వదించారు. వారి మాటలు విన్న శారా నవ్వింది. ఎందుకంటే అప్పుడు శారా వయస్సు తొంభై సంవత్సరాలు, అబ్రాం వయస్సు తొంభై తొమ్మిది సంవత్సరాలు. ఆ మనుషులు వెళ్ళబోయే ముందు యెహోవాకు అసాధ్యమైనది ఏమీ లేదు, మా మాట తప్పక నెరవేరుతుంది అన్నారు. ఆ మనుష్యులే సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్నిగంధకములతో నాశనం కాబోతున్నాయని చెప్పారు. ఆ పట్టణంలో కనీసం పది మంది నీతిమంతులు ఉన్న ఆ పట్టణాలను నాశనం చేయమని అబ్రహాము దేవదూతలను బ్రతిమలాడగా వాళ్ళు ఒప్పుకున్నారు. అబ్రహాముకు నూరు సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడు శారాకు ఇస్సాకు అను కుమారుడు పుట్టాడు. మనుష్యులు అసాధ్యమనుకున్న వాటిని దేవుడు సుసాధ్యం చేయగలడు అనే సత్యం అబ్రహాము శారాల విషయంలో నిజమైంది. ఇస్సాకు సంతానం క్రమక్రమంగా లక్షల సంఖ్యకు విస్తరించింది. యూదులు, హెబ్రీయులు, ఇశ్రాయేలు అనే పేర్లతో ప్రపంచ చరిత్రలో ప్రముఖ స్థానం పొందింది. యెహోవా ఆజ్ఞను పాటించి అబ్రహాము హాగరును ఆమె కుమారుడు ఇస్మాయేలును దూర ప్రాంతానికి పంపించి వేశాడు. ఇస్సాకు పెరిగి పెద్దవాడయ్యాడు. దేవుడు అబ్రహాముకు పరీక్ష పెట్టాడు. నీకు ఉన్న ఒక్కగానొక్క కుమారుడు ఇస్సాకును నాకు బలి ఇమ్మని కోరాడు. అబ్రహాము దేవుని ఆజ్ఞను శిరసావహించాడు. ఇస్సాకును ఒక గాడిదపై కట్టెలను తీసుకుని బయలుదేరాడు. మోరియా దేశంలో దేవుడు చెప్పిన పర్వతం దగ్గరికి వెళ్ళాడు. పనివాళ్లను కిందనే ఉండమన్నాడు. మేము వెళ్ళి యెహోవాకు మొక్కి ఇద్దరము తిరిగి వస్తాము అని అన్నాడు. కట్టెలు ఇస్సాకు తలపై ఉంచాడు. తాను కత్తిని నిప్పును తీసుకుని కొండ ఎక్కుతున్నాడు. దారి మధ్యలో ఇస్సాకు తండ్రి, దహనబలికి కట్టెలు నిప్పు ఉన్నాయి, కానీ గొర్రెపిల్ల ఏది అని అడిగాడు. అందుకు సమాధానంగా అబ్రాహాము, నా కుమారుడా, గొర్రెపిల్ల సంగతి దేవుడే చూసుకుంటాడు అన్నాడు. ఇద్దరూ కొండపైకి చేరారు. అబ్రహాం బలిపీఠం కట్టి కట్టెలు పేర్చి వాటిపై ఇస్సాకును పరుండబెట్టాడు. కత్తితో ఇస్సాకును బలి ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు యెహోవా దూత అతన్ని ఆపాడు. నీవు ఏకైక కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వడానికి సిద్ధపడ్డావు, అందుకు నేను సంతోషిస్తున్నాను అన్నాడు. అబ్రహాముకు పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు కనిపించింది. అతడు దానిని ఇస్సాకునకు ప్రతిగా దేవునికి బలి ఇచ్చాడు. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. అతడు ఇస్సాకును దాసులను వెంటబెట్టుకుని బెయేర్షెబాకు తిరిగి వెళ్ళాడు. శారా నూట ఇరవై ఏడు సంవత్సరాలు జీవించింది. ఆమె మృతదేహాన్ని అబ్రహాము తాను కొని ఉంచిన మమ్రే ఎదుట ఉన్న మక్పేలా గుహలో పాతిపెట్టాడు. అబ్రహాం వృద్ధుడయ్యాడు. అతనికి అన్యుల కన్యను తన కోడలిగా చేసుకోవడం ఇష్టం లేదు. కాబట్టి తన ప్రజా ప్రధానటువంటి దాసుడైన ఎలియాజరును నాహోరుకు పంపాడు. ఎలియాజరు ఆ పట్టణానికి వెళ్ళాడు. అక్కడ బెతూయేలు కుమార్తె లాబాను సోదరి అయిన రిబ్కా ఇస్సాకునకు తగిన కన్య అని గ్రహించాడు. రిబ్కా చాలా అందమైనది, వినయ విధేయతలు కలిగిన యువతి. ఆమె ఎలియాజరు వెంట వెళ్ళడానికి సమ్మతించింది. ఆమె అన్న తండ్రి కూడా సమ్మతించారు. రిబ్కా ఎలియాజరు వెంట కనాను దేశం వెళ్ళింది. దారిలో ఇస్సాకు ఎదురయ్యాడు. రిబ్కా గౌరవ సూచకంగా ఒంటిపై నుండి దిగి ముఖానికి ముసుగు వేసుకున్నది. ఇస్సాకు ఆమెను వివాహం చేసుకున్నాడు. అతడు రిబ్కాను ఎక్కువగా ప్రేమించాడు. శారా మరణించిన తరువాత అబ్రహాం కెతూరాను స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆమె ద్వారా అతనికి చాలామంది సంతానం కలిగారు. అబ్రహాం వారందరికీ బహుమతులు ఇచ్చి పంపించి వేశాడు. తన ఆస్తినంతటిని ఇస్సాకుకు ఇచ్చాడు. అబ్రహాం నూట డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో మరణించాడు. అతని మృతదేహాన్ని కూడా మక్పేలా గుహలో పాతిపెట్టారు. కనుక ఈ రకంగా అబ్రహాం యొక్క చరిత్ర గతించింది. మనం ఇందులో ధ్యానించుకోవలసిన అంశాలు: అబ్రహాం ఒక పెద్ద గొప్ప భక్తుడు. దేవుని ఎడల, ఆయన మాటల ఎడల అచంచల విశ్వాసం కలిగిన వాడు. కనుక విశ్వాసులకు తండ్రి అని ఆయనకు పేరు. అబ్రహాం దేవుని ఆజ్ఞలను పూర్తిగా పాటించాడు. తన స్వదేశం వదిలి కుమారుని బలి ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యాడు. కనుక బహుగా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాం దేవుని మాట్లాడాడు. తనకు సంతానం ఇవ్వమని ప్రార్థించాడు. సొదొమ గొమొర్రా పట్టణాలలో పది మంది నీతిమంతులు ఉన్న ఆ పట్టణాలను నాశనం చేయవద్దని బ్రతిమలాడాడు. అబ్రహాం మంచి వీరుడు, ధర్మం కోసం పోరాడాడు. యుద్ధం చేసి సొదొమ గొమొర్రా రాజులను విముక్తులను చేశాడు.
Abraham దైవభక్తి కలవాడు. శాలేం రాజు అయిన మెల్కీసెదెకు దేవుని యాజకుడు. అతడు అబ్రహాం ఆశీర్వదించినవాడు కనుక లూకా సువార్తలో యేసు జక్కయ్యతో ఇతడు అబ్రహాం కుమారుడు విశ్వాసములు అని అన్నాడు. అబ్రహాం జీవితం ఆదర్శ జీవితం, విశ్వాసులందరికీ అనుసరణీయమైనటువంటిది. కనుక మనము బ్రతికితే అబ్రహాం లాగానే బ్రతకాలి, విశ్వసనీయంగా బ్రతకాలి. కనుక మనము అబ్రహాం విశ్వాసులకు మూల పురుషుడని తెలుసుకున్నాం. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడిందని మనం ఇందులో తెలుసుకున్నాము. ప్రార్థన. దేవా, మేమును నీతిమంతులముగా విశ్వాసులముగా అబ్రహాము వలె బ్రతికి నీకు లోబడి ఉండి వచ్చేటువంటి ఆటంకములను ప్రమాదములను గ్రహించి నిన్ను ప్రార్థించి ఆపదల నుంచి తప్పించే మార్గము మాకు దయచేశావు. అబ్రహాం కథ ద్వారా మేము విశ్వాసమన్నది తెలుసుకున్నాం. విశ్వాసం ఎంత లోతుగా ఉంటే దేవుడు అంతగా మనల్ని ఆశీర్వదిస్తాడని, బహుగా ఫలింపజేస్తాడని, ఆపదలను దూరం చేస్తాడని తెలుసుకున్నాము. తండ్రి ప్రభువ, ఈ కథను విన్నటువంటి భక్తులను ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి. బహుగా ఆశీర్వదించినటువంటి అబ్రహాం వలె మమ్మలను ఆశీర్వదించండి. మా కుటుంబమును, మా సంతతిని మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని, మెండుగా ఫలింపచేస్తున్నారని మా నజరేయుడైనటువంటి యేసు నామములో ఆశించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, తండ్రి, ఆమేన్, ఆమేన్.